అవును.
మొదటి అధ్యాయము మనం అక్కడ ఆయన జనన విధానాన్ని చదివేటప్పుడు ఆ కింది భాగానికి వెళ్ళినప్పుడు అక్కడ చాలా క్లియర్గా ఉంటది. ఏమని ఉంటదంటే, ప్రదానం చేయబడిన తర్వాత ఆయన ప్రదానం చేయబడ్డాడు, తర్వాత ఆమెను తీసుకున్నాడు దగ్గరికి, ఆ విషయం తెలిసింది. ఇస్సాకు లాగా ఆయన ఆమెని కలవాల్సి ఉంది. అయితే ఆ విషయం తెలిసిన తర్వాత ఆయన కలవకుండా ఏం చేశాడంటే ఆ పిల్లవానికి జన్మనిచ్చేంత వరకు కూడా ఆయన ఆమెతో కలవలేదు అని చాలా క్లియర్ అక్కడ దేవుడు మెన్షన్ చేశాడు ఆ వచనాల్లో.
హ్మ్. హ్మ్.
ఆయన జననం అయిన తర్వాతనే ఆయన తనతో మళ్ళా పిల్లల్ని కన్నాడు. వాళ్ళు ఈయనని వ్యతిరేకించడం అనేది అది అవుట్ ఆఫ్ క్వశ్చన్ అది. అయితే ఇక్కడ ఏంటంటే మీరు అడిగిన దాంట్లో క్వశ్చన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయనకి పెళ్లి అయిందా అంటే, పెళ్లి అనేది ఆ రోజుల్లో సపరేట్ జరిగేది కాదు.
హ్మ్.
ప్రదానం చేయబడిన తర్వాత వాళ్ళిద్దరిని ఏకం చేస్తారు అంతే. ఇంకా ఏకం చేయడం అంటే డైరెక్ట్ వాళ్ళు ఇప్పుడు మనము ఏ విధంగా అయితే అమ్మ నాన్న మనల్ని ఈ రోజుల్లో పెళ్లి చేసిన తర్వాత మనం ఫస్ట్ నైట్కి వెళ్తామో అలా వెళ్ళిపోతారు అంతే.
హ్మ్.
ప్రదానం చేయబడిన తర్వాత అది ఎప్పుడు ఏంటి, అది నెల తర్వాతనా లేకపోతే 2 నెలల తర్వాతనా అది మనకు తెలియని విషయాలు అవి.
అంటే పెళ్లనేది వాళ్ళ దాంట్లో లేదని జెప్తున్నారు మీరు. అంతే గదండీ?
ఆ రోజుల్లో నా లెక్క ప్రకారంగా అయితే నేను బైబిల్ని చదివిన గ్రహింపు ప్రకారంగా అయితే ఇస్సాకు ఏ విధంగా అయితే వాళ్ళు ఆయన మ్యారేజ్ అనేది జరిగిందో, ఆ తర్వాత ఆది కాండంలో కూడా దేవుడు చేసినటువంటి మ్యారేజ్ ఏదైతే ఉందో ఆ లెక్క ప్రకారంగా చూస్తే ఇక్కడ ఏది కూడా మనం ఇప్పుడు ఈ రోజుల్లో చేసుకున్నటువంటి వివాహాలు ఏవైతే ఉన్నాయో ఆ రోజుల్లో అలా లేవు.
ఆ! హ్మ్. హ్మ్. లేవు. ఆ! అదేనండి. మంచి మాట చెప్పారు.
అది కన్ఫర్మ్, అది పక్కా చెప్తున్నాను నేను, క్లియర్గా వెరీ వెరీ క్లియర్గా చెప్తున్నాను.
ఇప్పుడు మరి అవునండి. అవునండి.